ఏ విధంగా చేయాలి? అత్యంత పురాతనమైనటువంటి ఆలయం ఇది. రుక్మిణి సత్యభామ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం. ఎందరో పెద్దలు దీన్ని నిర్వహించారు, పాలన చేశారు, పాలక మండలిలో ముందుకు సాగారు. ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణం అంటే చాలా భక్తితో కూడుకున్నది, జాగ్రత్తతో కూడుకున్నది, అత్యంత పవిత్రమైంది అని చెప్పి మేమందరం భావించి పాలక మండలి సభ్యులైనటువంటి ఇప్పటి చైర్మన్ చంద్రమౌళి రెడ్డి గారు, పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు, లక్ష్మీనాథ రెడ్డి గారు, తేజ గారు వారందరితో కూడా కలిసి మాట్లాడాక ఆలయ పునర్నిర్మాణం చేయడానికి ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తామని చెప్తే అందరూ కూడా దీనికి మీరే ముందుండి నడిపించండి, మాకంతా కూడా కొంత ఇందులో అనుభవం తక్కువ, మీకైతే అధికార యంత్రాంగం అంతా ఉంది, స్వామివారు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు దీనికి సమయం ఇచ్చి అందరినీ మరి మార్గనిర్దేశం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి వారందరూ కూడా కోరడం జరిగింది. అందరి యొక్క అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత దేవాదాయ శాఖ ద్వారా పునర్నిర్మాణం చేయడం, స్థపతులను, ఇంజనీరింగ్ సిబ్బందిని, మా జాయింట్ కమిషనర్లు, కమిషనర్లు అందరినీ కలిపి ఈ ఆలయానికి ఒకటికి రెండు మూడు సార్లు రావడం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలవడం, ఆధ్యాత్మికంగా గతంలో అత్యంత ప్రభావితమైనటువంటి ఆలయం ఈ ఆలయం. గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఏడు వేల ఆలయాలని మరి తిరిగి పరిపూర్ణతని సాధించే కార్యక్రమానికి బాధ్యులు చేశారు. ఈ సమయంలో మరి ఇక్కడ నెల్లూరులో ఉన్న ఈ ఆలయం వేణుగోపాల స్వామి ఆలయం అన్నా, ఈ ఆలయంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు, ఉత్సవాలన్నా, రథోత్సవం అన్నా ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి మా సోదరులు పెద్దలు ఆనం వివేకానంద రెడ్డి గారు. ఇవాళ వారు లేరు. అయితే మాకున్నటువంటి దేవాదాయ చట్టం ప్రకారం వారి కుటుంబ సభ్యులకి ఇది ఇవ్వాలి. ఎవరు అని అంటే పెద్ద కుమారుడు బాధ్యత తీసుకుంటానని అన్నారు. ఎందుచేతనో కొంత ఆలస్యమైన ఇవాళ స్వామివారి సమక్షంలో వారు బాధ్యతలు తీసుకుని ఈ పాలక వర్గంలో ఆనం చెంచు సుబ్బారెడ్డి అంటే మీ అందరికీ తెలిసిన ఏసీ సుబ్బారెడ్డి బాధ్యతలు తీసుకుని పాలక వర్గంలో తను ఒక సభ్యుడిగా ఇవాళ నమోదు చేసుకుని స్వామివారి ఆశీస్సులతో పాలక వర్గంలోకి రావడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. పాత ఆలయం కేవలం రాతి కట్టుడులో ఉండింది. పూర్వం ఎప్పుడో సున్నం కరిగించి కట్టినటువంటి ఆలయం అది. ఇవాళ ఆలయాలన్నీ రాతి కట్టుడుతో రావాలి, గ్రానైట్ స్టోన్తో రావాలి. ఆ గ్రానైట్ స్టోన్తో వస్తే పూర్వీకులంతా రాజులు, మహారాజులు, చక్రవర్తులు ఆలయాలన్నీ ఆ రాయితోనే కట్టేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఖర్చు పెరిగిపోతుందని చెప్పి ఇవాళ దాన్ని తగ్గించుకుంటూ వస్తున్నారు.